హలో అండి, ఇక్కడ చామంతి మొక్కల్ని వచ్చే సంవత్సరానికి కూడా సేవ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ పూలు అయిపోయినాయి అండి. ఇవి అయిపోయినాయి, మొగ్గ ఉన్నా కూడా ఇదిగో చూసారు కదా, చెట్టు అయితే ఎండిపోతుంది. ఇలా పూలు పూసిన వచ్చిన పూలు మొత్తం కొంచెం పూలు వరకే కాదు, కొమ్మలతో కూడా కట్ చేసేసుకోండి. ఇలా మీకు పూలు మొగ్గలు అస్సలు మొగ్గలేం లేకుండా పూలు మొత్తం ఇచ్చేసినాయి అనుకుంటే ఆ కొమ్మ కొమ్మ కట్ చేసేసుకోండి. ఇక్కడైతే ఇదిగో ఇలా వచ్చేసినాయి కదా, అక్కడక్కడ ఒకటి నా ఒక ఐదు ఆరు మొగ్గలు ఉంటాయి. అయినా కూడా నేను ఇక్కడ కొమ్మకైతే కట్ చేసేస్తున్నాను. ఇలా మనం కొమ్మ చేసుకుంటే మనకి వేరే అంటే వచ్చే సంవత్సరానికి మనకి మొక్క మళ్ళీ ఇక అది పక్కన నీడలో పెట్టేసుకుంటే మనకి ఎండాకాలం కూడా ఒక ఒక మంచిగా నీడ ఉండేటట్టు చూసుకొని అక్కడ పెట్టుకుంటే ఎండాకాలం కూడా ఆ మొక్క మంచిగా ఉంటుంది. ఇదైతే నమ్మరు కానీ లాక్డౌన్కి ముందండి, ఎప్పుడో అది ఒక లాక్డౌన్కి ముందు ఒక గట్టిగా ఒక ఆరు ఐదు సంవత్సరాల నుంచి మొక్క ఇంతకుముందు భూమిలో ఉండేది, నేల మీద ఉండేదన్నమాట. అది తీసేసి ఇలా వేస్ట్ అంటే ఇంట్లో వచ్చిన వేస్ట్ మొత్తం ఈ డబ్బాలో పెట్టాను. చూడండి, ఇది వర్మీ కంపోస్ట్ అని, కిచెన్ కంపోస్ట్ అని చెప్పి పెట్టిన డబ్బా. ఇక్కడ అందులో వేసేసిన తర్వాత కొంచెం మట్టి పోసి అది కొమ్మ ఎత్తుకొచ్చి ఇందులో వేసాను. ఇది గోరింతాకు మొక్క రెండు. ఈ గోరింతాకు మొక్క కూడా వేసింది కాదండి, పడింది, పడి మొలిచిన మొక్క. ఇంకా ఇది రెండు పక్కన పెట్టేసి అలా వదిలేసామన్నమాట. ఆ పూలు వచ్చాయి. పాపం కట్ చేసేదాన్ని కూడా కాదు, నిజం చెప్పాలంటే ఈ మొక్క కట్ చేయడం అలా ఏం చేసేదాన్ని కాదు, అలా వచ్చేసేది, అలా పూలు పూసేది. అయితే ఇక నేను పోయిన సంవత్సరం మటుకు కట్ చేశానండి. ఇలా కట్ చేసేసి దాన్ని పక్కన పెట్టాను. కట్ చేసి పక్కన పెడితే మంచిగా పెద్దగా గుబురుగా వచ్చిందనమాట. చూసారుగా, ఈ కుండి ఈ డ్రబ్బు మొత్తం ఇందులో మొత్తం మొక్కలు అయితే వచ్చినాయి అనమాట. కట్ చేస్తే అంతకుముందు రెండు మూడు కొమ్మలు వచ్చాయి, ఆటికే పూలు వచ్చాయి అనమాట. ఇక నేను కట్ చేసిన తర్వాత భూమిలో నుంచి కొత్త కొత్త పిలకలు అయితే వచ్చేసినాయి అనమాట. వచ్చేసి మంచిగా గ్రోత్ అన్నది అయింది. అందుకని చెప్పి ఇలా ఎండిపోయినవి కూడా కట్ చేసేస్తున్నానండి. పూలు అయిపోయినాయి కదా, ఇంకా మొగ్గలు కూడా అవి ఇచ్చుతాయో లేవో అని చెప్పి ఇదిగో ఇలా చూడండి, ఇక్కడ మొగ్గలు ఉన్నాయి. కానీ ఎందుకో కొమ్మ మొత్తం ఇలా అయితే అయిపోయిందనమాట. ఇలా అయిపోయిందని చెప్పి తీసుకొచ్చేసి పెట్టేస్తున్నా, మొత్తం కట్ చేసేసాను. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ తీసేసుకుని చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇలా మొత్తం డ్రబ్బు మొత్తం అక్కడ మొక్క అక్కడ మొక్క అయితే వచ్చేసింది అనమాట. మంచిగా వచ్చినాయి. మనం ఇది ఇప్పుడు చూడండి, ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చే సంవత్సరానికి అయితే మనకు మంచిగా ఎదుగుతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటే ఏంటంటే అండి, ఇంకా భూమిలో నుంచి ఇంకా మంచిగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.